హలో ఎవ్రీవన్, ఈరోజు విలేజ్ స్టైల్లో కట్టెల పొయ్యిపై దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపించేస్తున్నా. మనం ముందుగా చికెన్ తీసుకొని దాన్ని బాగా క్లీన్ చేసుకోండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని ముందుగా కట్ చేసిన ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చాక వేయించుకొని పక్కన తీసేసుకోండి. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక మనం పక్కన తీసి పెట్టేసుకోండి. అలానే మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్లో పుదీనా, కొత్తిమీర, జింజర్ పేస్ట్, గార్లిక్ పేస్ట్, అలానే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, home made garam masala, biryani masala, chicken మసాలాను వేసుకోండి. అలానే ఇందులో నేను కొంచెం కారం వేసుకుంటున్నా. కారం మీకు తగినట్టు వేసుకోండి. కొంచెం కారం ఎక్కువగా కావాలంటే కారం కొంచెం ఎక్కువగా వేసేసుకోండి. అలానే పసుపు వేసుకొని మొత్తం కలుపుకోండి. ఇందులో నేను సాల్ట్ వేయడం మర్చిపోయా. సో సాల్ట్ వేసి మొత్తం బాగా కలుపుకొని ప్రతి ముక్కకి మసాలా పట్టేటట్టు కలుపుకోండి. అలానే ఇందులో ముందుగా మరగబెట్టుకున్న వేడి ఆయిల్ని పోసుకోండి. ఇలా ఆయిల్ పోసుకోవడం వల్ల చికెన్ పీసెస్ తొందరగా కుక్ అవుతాయి. చూడండి చికెన్ ఎంత టెంప్టింగ్గా కనిపిస్తుందో. మీకు ఇప్పుడు తినేయాలనిపిస్తుంది కదూ. ఈ చికెన్ని కొంతసేపు సైడ్ పెట్టుకొని ఆ తర్వాత ఇందులో మనం కర్డ్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ టు ఫోర్ ప్యాకెట్స్ వరకు కర్డ్ తీసుకున్నా. సో దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక సైడ్ పెట్టేసుకోండి. సో మనం ముందుగా వేయించుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోండి. అలానే మనం ఆనియన్స్తో పాటు కొంచెం కిస్మిస్ని కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా ఆనియన్స్ని మరియు కిస్మిస్ని ఇందులో కొంచెం యాడ్ చేయండి.
అలానే నేను ఒక టెన్ కేజెస్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నా. ఈ బాస్మతి రైస్ని బాగా కడిగి మనం ఒక వన్ అవర్ వరకు నానపెట్టుకోవాలి. అలానే ఈ బిర్యానీని మనం ఇప్పుడు కట్టెల పొయ్యి మీద చేయబోతున్నాం. మనం నార్మల్ స్టవ్ మీద కన్నా కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. వాటర్ బాగా మరిగాక అందులో కొన్ని బిర్యానీ మసాలాలు వేసుకోండి. అలానే ఇందులో నేను పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే పుదీనా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అలానే ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ మీకు తగినట్టు యాడ్ చేసుకోండి. అలానే ముందుగా వేయించుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ అందులో వేసుకోండి. సో వాటర్ బాగా బాయిల్ అయ్యాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని అందులో వేసుకోవాలి. రైస్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యాక ఫస్ట్ లేయర్ని వేసుకోవాలి. అలానే సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక సెకండ్ అండ్ థర్డ్ లేయర్ని కూడా వేసుకోవాలి. సో అలా కుక్ అయిన వాటర్లో మనం ఆయిల్ అండ్ లెమన్ జ్యూస్ని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుంది. సో మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ తీసుకొని ఒక్కొక్క లేయర్ కింద వేసుకోవాలి. సో వీడియోలో చూపించే విధంగా వేసుకోండి. నేను ఇప్పుడు మొదటి లేయర్ని వేసుకుంటున్నా. ఇప్పుడు బాయిల్ అయిన ఫిఫ్టీ పర్సెంట్ రైస్ని తీసుకొని మనం ఫస్ట్ లేయర్గా వేసుకోవాలి. రైస్ని ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేయండి. వీడియోలో చూపించే విధంగా చేయండి. రైస్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలా చూసుకోవాలి. అలానే దీనిపై మనం ముందుగా వేయించుకున్న ఆనియన్స్, కిస్మిస్ అండ్ కాజును వేసుకోవాలి. అలానే దీనిపై కొత్తిమీర, పుదీనా, అలానే దాల్చిన చెక్క పౌడర్ని కూడా వేసుకోండి. ఇలా ఫస్ట్ లేయర్ వేసుకున్నాక మరో సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక సెకండ్ లేయర్ వేసుకోండి. ఇదే ప్రాసెస్ మళ్ళీ రిపీట్ చేయండి. ఇలానే సెకండ్ అండ్ థర్డ్ లేయర్ని వేసుకోవాలి. అలానే ఇలా త్రీ లేయర్స్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనం దీన్ని దమ్ చేయాలి. మనం ముందుగా ఒక ప్యాన్ని తీసుకోవాలి. ప్యాన్ తీసుకొని కట్టెల పొయ్యిపై పెట్టాలి.
సో మనం ఇలా పెట్టుకున్న రైస్ని ఒక ట్వంటీ మినిట్స్ పాటు దమ్ చేయాలి. ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా చేయండి. ఇప్పుడు పెద్ద ప్యాన్ తీసుకొని ఆ కట్టెల పొయ్యిపై పెట్టండి. ఇది కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా చేసుకున్న బిర్యానీని దానిపై పెట్టండి. అలానే ఇప్పుడు మనం కొంచెం గోధుమ పిండిని కలుపుకోవాలి. దానిని ఇలా కలుపుకుంటూ ఆ బేసన్ చుట్టూ అలా పెట్టండి. ఇలా మొత్తాన్ని పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి గ్యాప్ లేకుండా ఉంటుంది. గ్యాప్ లేకుండా గట్టిగా క్లోజ్ చేయండి. ఎటువైపు నుంచి కూడా గాలి రాకుండా చూడండి. ఇలా ట్వంటీ మినిట్స్ అయ్యాక మన బిర్యానీని తీసేసుకుందాం. ఇదిగో మన బిర్యానీ రెడీ. అలానే దీనిపై కొంచెం నెయ్యి పోసేసుకోండి. మనం బిర్యానీని ఒక సైడ్ నుంచి కలుపుకోవాలి. మొత్తం కలుపుకుంటే బిర్యానీ రైస్ ముక్క ముక్కలు అయిపోతుంది. సో ఇప్పుడు మన విలేజ్ స్టైల్ బిర్యానీ రెడీ. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Please subscribe to my channel.